ఎగ్స్ రెసిపీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇంకొంచెం ట్రెండీగా ఎగ్స్ కప్ కేక్ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియో అయితే చూసేయండి. మనం ఎప్పుడు నార్మల్ గా ఎగ్స్ ని ఉడకబెట్టుకుని వండుకొని తినేస్తూ ఉంటాము. ఇలా ఇంకొంచెం డిఫరెంట్ గా ఇలా నేను చేసినట్టు కప్ కేక్స్ లాగా చేసుకొని రెసిపీ చేసుకోండి. కర్రీ లాగా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా పాన్ లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోండి. ఇంట్లో వాడుకునే కప్స్ ఉంటాయి కదా, ఒక సిక్స్ కప్స్ అందులో పెట్టుకొని దానికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని ఎగ్స్ పగలగొట్టుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గుడ్డు పగలగొట్టుకొని వేసేసుకోండి. తగినంత ఉప్పు కారం వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర ఒక రెబ్బ దాని మీద అలా పెట్టేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేస్తే మనకైతే బాయిల్ అయిపోతాయి అనమాట. అవి వేడిగా అస్సలు తీయొద్దండి. బాగా కంప్లీట్ గా చల్లారిపోయిన తర్వాత చాకుతో చుట్టూ అని బయటకు తీస్తే ఈజీగా మనకి కప్ కేక్స్ లాగా ఎగ్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. మీరు వీటిని కర్రీ చేసుకొని తింటే ఉంటుందండి, దీని టేస్ట్ మామూలుగా ఉండదన్నమాట. మరి కర్రీ వీడియో దీని నెక్స్ట్ వీడియో వస్తుంది, చూసేయండి. ఎగ్స్ రెసిపీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇంకొంచెం ట్రెండీగా ఎగ్స్ కప్ కేక్ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియో అయితే చూసేయండి. మనం ఎప్పుడు నార్మల్ గా ఎగ్స్ ని ఉడకబెట్టుకుని వండుకొని తినేస్తూ ఉంటాము. ఇలా ఇంకొంచెం డిఫరెంట్ గా ఇలా నేను చేసినట్టు కప్ కేక్స్ లాగా చేసుకొని రెసిపీ చేసుకోండి. కర్రీ లాగా చాలా చాలా బాగుంటుంది.
మీకు ఓన్లీ ఒక ట్వంటీ మినిట్స్ మాత్రమే టైం ఇస్తే అప్పుడు మీరు ఏం కుక్ చేస్తారు? నేనైతే ఈ కోడిగుడ్డు కూర చేసేస్తాను. రెసిపీ అయితే చాలా సింపుల్ ఉంటుంది. ఒక మూడు ఆనియన్స్, ఒక పెద్ద టొమాటో, రెండు పచ్చిమిర్చి అన్నీ ఫైన్ చాప్ చేసుకుని ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసేసి మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుంటే ఈ టొమాటోస్ అన్ని బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో ఈ ఆనియన్స్ మునిగేంత వరకు మాత్రమే కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి మనకి కావాల్సిన ఎగ్స్ ని బ్రేక్ చేసుకుని యాడ్ చేసేయడమే. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఇంకసలే కదపకుండా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత తీసి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుని లాస్ట్లో ఈ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కోడిగుడ్డు కూర రెడీ అయిపోతుంది. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మీరు
హలో అండి, ఈరోజు మనం ఎగ్ పులావ్ చేసుకుందాము. సింపుల్ అండ్ టేస్టీగా చెప్తాను. ముందుగా ఎగ్స్ తీసుకొని ఉడకపెట్టి పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. టమాటా, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అలాగే మూడు గ్లాసుల రైస్ తీసుకుంటున్నాను. ఒక బొగాన్ తీసుకొని ఆయిల్, ఆలుగడ్డ మసాలా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటా వేసి కలుపుకోవాలి. అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఆయిల్లో మసాలా వేగిన తర్వాత పెరుగు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఎగ్స్ కాట్లు పెట్టి వేసుకొని కొద్దిగా ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత నానబెట్టిన రైస్ వేసుకొని కలుపుకోవాలి. మూడు గ్లాసుల రైస్కి నేను ఆరు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. వేసుకొని అలాగే ఉడకపెట్టుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. మంచిగా మగ్గిన తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకొని కలిపి దింపుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే ఎగ్ పులావ్ రెడీ అవుతుంది. మీరు ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి for more videos. Thank you so much.